ఇక లెక్కెట్టుకోలేదు మీరు. తీసుకెళ్తామమ్మా, మరి బే తీసుకొచ్చామ్మా, చాలా మంది చూస్తున్నారు లక్ష్మీదేవి కోసం ఇక్కడ. అమ్మా మళ్ళీ పంపేయాలమ్మా, తీసుకెళ్ళిపోతాంటే మరి ఉంచుకుంటే కుదరదు ఇక్కడ. చెయ్యి పట్టుకోమ్మా అలాగా.
అమ్మో తల్లి గర్భంలోకి సాగెళ్ళినాదే ఎలాగనున్నది లక్ష్మీదేవి. ఏ బరబారము బద్దలాసిందే, బరబరము బద్దలాసిందా, తల్లి గర్భంలోకి సాగెళ్ళినాదే. అరే రే బరబారా భూదేవి బద్దలాసిందంట.
అవును.
తల్లి గర్భంలోకి మహాతల్లి లక్ష్మీదేవిని అలా తీసుకెళ్ళిపోయిందని.
ఆ ఆ ఓయా ఓయా
ఇక్కడ మహానుభావుడు విష్ణుమూర్తి వారు నొక్కుతా నొక్కుతా ఏమి చేశారా?
ఆ ఓయా
ఏడు నొక్కుతా నొక్కుతా ఏమి చేశారా? ఎలాగనున్నాడు భగవంతుడము, అరకాలం ఉన్నాడు మూడు
అరకాల ఉన్నది మూడు రత్నముయా
బతకలేని సిద్ధపేశాడమ్మా. అరే రే మహానుభావుడు బుగ్గు మహర్షి వారికి అరకాల ఉన్నది మూడో నేత్రం.
ఓయ్ ఆ ఆ
మహానుభావుడు విష్ణుమూర్తి వారు నొక్కుతా నొక్కుతా కూడా అలా బతకలేనితో సిద్ధివేశాడంట.
ఆ ఆ ఆ
అలా సిద్ధిబాబుటప్పటికీ ఈ మహానుభావుడు బుగ్గు మహర్షి వారు మహావిష్ణుమూర్తికి శాపన గారు పెడుతున్నాడంట.
ఆ ఆ ఓయ్ ఓయ్ ఓయ్
ఎలాగరా ఒరే విష్ణు, ఒరే విష్ణు, నా పాదం పట్టినట్టే పట్టి నా అరికాల ఉన్న మూడో నేత్రం సిద్ధివేసింది కదయ్యా.
ఆ ఆ
దీనికి తలకి తెలివినా నీకు శాపనాగారం పెడతాను పెట్టు.
ఆ ఓ ఓయ్ ఆ
ఒరే విష్ణు, ఈ దానడవల్లో నువ్వు ఏకాకమై తిరుగుగాక రాళ్ళంట, చెట్టులంట, పుట్టలంట ఆకలితో పుడుతూ అల్లాడిపోవుగాక.
ఆ ఓహో ఓ ఆ ఆ ఆ ఆ
నీకు నీ భార్యకు ఎడబాతులు పెడుతున్నాను, ఇదే నా శాపం.
ఓహా
ఓం నమ శివాయ.
ఆ ఆ
అలాగని చెప్పి మహానుభావుడు బుగ్గు మహర్షి వారు ఎలాగంటారా?
ఆ ఓయా
ఎలదనాడమో బుగ్గుమారుదే బుగ్గుమారుదే. అరే తోలతపాలతో కూడా సాగిలిపోయాడు మహానుభావుడు బుగ్గు మహర్షి వారు.
ఓయ్ ఆ
ఇక్కడ మహానుభావుడు విష్ణుమూర్తి వారు, లక్ష్మి లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయావు లక్ష్మి, నువ్వు లేని వైకుంఠం నాకెందుకు లక్ష్మి, అలా బాధపడుతున్నాడు మహానుభావుడు.
ఆ ఓయ్ ఓయ్ ఆ ఆ ఆ ఓయ్
ఎలాగరా?
లక్ష్మీ లక్ష్మీ అదిలాజిము అదిలాజిము
లక్ష్మీ లక్ష్మీ ఆదిరాజేమో ఆదిరాజేమోయా
ఎక్కడికి పోయావే అదిలాజిము
ఎక్కడికే పోయావే ఆదిలా దేవు ఆదిలా దేవుయా
ఎందులో ఉన్నవరే అదిరాజము అదిరాజము.
నువ్వులేనే పోయకుండా నాకెందుకే ఆదిలా దేవుయా.
నా లక్ష్మి లక్ష్మి ఆదిలాజము ఆదిలాజము ఏ ఎక్కడికే పోయావు ఆదిలాజము ఆదిలాజము
ఎక్కడికే పోయావే ఆదిలా దేవు ఆదిలా దేవుయా.
నువ్వులేనే నాకెందుకమ్మో ఆదిలాజము
నువ్వులేనే పోయకుండా నాకెందుకము ఆదిలా దేవుయా.
నువ్వులేనే నాకెందుకమ్మో ఆదిలాజము.
నువ్వులేనే పోయకుండా నాకెందుకము ఆదిలా దేవుయా.
బాబు ఇష్టమూర్తి ఇలా రా బాబు, ఏం చెబుతున్నా తుప్పలో చదువుకున్నావు. ఇలా రా నాయన. లక్ష్మి లక్ష్మి అంటే మేము ఎక్కడి వరకు కడతాం?
ఆహా.
ఇది ఎక్కడ కూకున్న ఆడల్లో కానీ అక్కడ పక్కన కూర్చున్న ఆడల్లో కానీ ఉందేమో చూ నిలుక్కో ఇల్లు.
ఆ.
అలాగే వెళ్ళి మీ లక్ష్మి లక్ష్మి అంటే మేము ఎక్కడ తేము ఇప్పుడు? ఇది అక్కడ అలాగే ఎలవయ్యా బాబు మహాన్ బాబా చూసుకో వెళ్ళి మీ లక్ష్మీదేవి ఎక్కడ ఉందో. లక్ష్మీ లక్ష్మి అంటే మేము ఎక్కడ తేమ వెళ్ళి అడిగి అలానే మా లక్ష్మీదేవి వచ్చిందని అడుగు. అక్కడ కూడా అడుగు సార్, కాపాడదని ఎవరికన్నా. ఎక్కడ కాపాడలేదా? కాపాడలేదా బాబు? మరి లక్ష్మి లక్ష్మి అంటే మేము ఎక్కడ పరిగెట్టం అదే తిరిగాడా?
అదే లక్ష్మి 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 అన్నాడా లక్ష్మి లక్ష్మి అన్నాడు ఏ లక్ష్మి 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 అన్నాడా అతను వెళ్ళు అడ్డపడ్డాడు ఉత్సాహాన్ని వెళ్ళు అడ్డపడ్డాడా. అరే రే లక్ష్మీ లక్ష్మి అంట కూడా అధ్యానడవుల్లో అడ్డపడ్డాడంట.
ఓయ్. ఆ. అవునండి.
ఉద్యానవనంలో ఎప్పుడైతే అడ్డపడ్డాడో మహానుభావుడికి తిరిగి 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 ఆకలి తప్పుడు తిరిగినాయంట.
ఆహా. ఆ. ఆ. అవునా?
నాయనా ఈ మహావిష్ణుమూర్తి లక్ష్మి లక్ష్మి అంట కూడా శేషాద్రి పర్వతం చేరుకున్నాడంట.
ఓయ్. ఆ. ఆ. అవునా?
ఆకలి తప్పుడుతో అల్లాడిపోతున్నాడు.
ఆ.
ఆకలి తప్పుడుతో అల్లాడిపోయే సమయంలో స్వామివారు అలా ప్రవహించి ఉన్నారంట.
ఆ. అవునా?
స్వామివారి చుట్టూరు కూడా పుట్టలు పూసేసి చెట్లు మొలిచేసినాయంట.
ఆ. ఆ. ఆ.
ఆకలి తప్పుడుతో అల్లాడిపోతున్నాడు మహానుభావుడు ఇష్టమూర్తి వారు.
అవునా?
ఇక్కడ లక్ష్మీదేవి ఏం చేస్తుందిరా?
ఓయా.
ఊరసేరాని ఏ
ఓయ్.
శ్రీరాని పూజలెన్నో చేస్తుందంట, పేరాని నోములెన్నో పోస్తుంది, కోటి పువ్వులతో పూజలు చేస్తుంది లక్ష్మీదేవి.
అవునా? నవ్వుతుందండి. అవునా?
ఆకాశ మార్గాన్ని వెళుతున్న నారద బ్రహ్మవారు అంటున్నారంట, అమ్మా లక్ష్మీదేవి నువ్వు కోటి పువ్వులతో పూజలు చేస్తున్నావమ్మా, ఇవన్నీ ఎవరి కోసం తల్లి?
ఆ. ఓయ్. ఆ. అవునమ్మా. ఆ.
నారదా, మీ పినతండ్రి ఎక్కడున్నాడు?
ఓయ్.
జడా జవాబు లేదు నాయనా, ఇవన్నీ మీ పినతండ్రి కోసమే నాయనా.
అవును. ఆ.
అమ్మా, మా పిన్న తండ్రి ఎక్కడో లేడమ్మా, ఒక శాసాతి అనే పర్వతం మీద పుట్టలో కొలువు తీరి ఉన్నాడమ్మా.
ఓయ్ అవునమ్మా. ఆ అవునమ్మా.
అమ్మా, ఆకలితో పుడితే అల్లాడిపోతున్నాడు తల్లి.
ఓయ్ ఆ ఓయ్
అమ్మా, నువ్వు లక్ష్మీదేవి అవతారం విడిచిపెట్టి గొల్లోరు అమ్మాయి కింద అవతారం ఎత్తాలమ్మా.
ఆ అవునమ్మా.
నువ్వు గొల్లోరు అమ్మాయి కింద అవతారం ఎత్తి బ్రహ్మదేవుని కేకేసుకో తల్లి, ఆవుని చేసుకో అమ్మా, శంకర్ని కేకేసుకో అమ్మా, దోణ తయారు చేసుకో అమ్మా.
ఆ ఆ అవునమ్మా. ఆ అవును తల్లి.
నువ్వు గొల్లోరు అమ్మాయి కింద అవతారం ఎత్తాలి తల్లి.
ఆ ఆ
అలాగనే ఎప్పుడైతున్నాడో ఇక్కడ మహాతల్లి లక్ష్మీదేవి అవతారం విడిచిపెట్టి అవతారం ఎత్తుతుందంట.
ఆ ఆ ఓయా
ఎలాగరా ఊరవేణుల దానాలు మళ్ళీ మగల నాడగట్టిందా. అరే వేణీళ్ళ తానాలు సన్నీళ్ళ తానాలు చక్కగా పోసిందంట.
ఓయ్ ఏకంగా చేయించారండి, చక్కగా పోసారండి. ఆ ఆ ఆ ఆ అవునా?
మళ్ళీ మొగ్గల సీర నాడికట్టింది. అద్దాల రేఖ ఏచి దొరికింది. అవునా?
ఓయ్
జయలలిత పెట్టు జారి పెట్టింది.
అవునండి.
సన్నబడి చేతులకి గాజులు వేశారంట.
వీరగాడియాలండి. ఆ ఆ ఆ ఆ అవునా?
దత్తబడి చేతులకి దండగడియాలు, నాగబాబు నడుము కట్టింది. నాగబెట్టు చేత పెట్టింది.
ఆ ఓయ్ ఆ అవునా?
అరే రే బ్రహ్మదేవుని కేకేసి ఆవుని చేసుకుంది. శంకర్ని కేకేసి దోణ తయారు చేసిందంట.
ఆ అవును.
అలా గొల్లూరు అమ్మాయి కింద అవతారం ఎత్తుకుని గంగపుల ఆవుని దోణ కూడా అలా తోలుకొస్తున్నాడు.
ఆ ఆ ఓయా.
జై భవాని. రెడ్డి గారు కర్ర ఉందండి గోపాలకి. చూడమ్మ కర్ర ఒకసారి లోపల పంపమ్మ. మరి ఇక చుట్టకాలు చూడు ఎవరు లేరండి రెడ్డి గారు.